ఓం నమః శివాయ. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఇక ఒకే ఒక కార్తీక సోమవారం మిగిలి ఉంది అండి. ఈ నెల నవంబర్ 17వ తేదీ ఆఖరి కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారానికి విశిష్టత ఉంటుంది. కార్తీక సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి నాలుగవ కార్తీక సోమవారం సందర్భంగా శివయ్యను ఏ విధంగా పూజించాలి, వెలిగించవలసిన దీపాలేంటి, అలాగే పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక సోమవారం అంటే శివునికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక సోమవారం శివుడిని పూజించిన, శివనామస్మరణ చేసిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున చేసే శివాభిషేకాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసి శివానుగ్రహాన్ని సులభంగా పొందండి. విశేషంగా కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు ఉదయం 9 గంటలలోపు ఇంట్లో దీపారాధన చేసుకున్న కార్తీక మాసంలో సోమవారం నాడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. నదులలో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి పుణ్యనదుల పేర్లను జపిస్తూ తలస్నానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక సోమవారం దీపారాధన చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అదేవిధంగా మెడలో నల్లపూసలు ధరించి చేతుల నిండుగా మట్టి గాజులు వేసుకొని నిండు ముత్తైదువుల్లాగా తయారయ్యి ఇంట్లో పూజ చేసుకోవాలి. నేనైతే చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత చిత్రపటాలకు, విగ్రహాలకు పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత ఉన్నటువంటి పువ్వులతో చిత్రపటాలను చక్కగా అలంకరిస్తున్నాను. కార్తీక మాసంలో పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ అవి వెలిగించలేని వారు మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. ఇక కార్తీక సోమవారం అంటేనే నారికేల దీపాన్ని వెలిగించాలి. ఆ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో ఆల్రెడీ మన అమ్మ దీవెన ఛానల్లో ఉందండి, వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. తప్పకుండా శివుని పటానికి కానీ విగ్రహానికి కానీ ఒక్క బిల్వదళమన్న కార్తీక మాసంలో సమర్పించాలి. మామూలుగా అయితే త్రిదళం అంటే 3 కన్నులతో కలిగి ఉంటుందండి. ఇది మహాబిల్వదళం అంటారు. ఇది ఎక్కువగా అడవుల్లో దొరుకుతుందంటండి. చక్కగా వాళ్ళు సేకరించి ఇలా కార్తీక మాసంలో అమ్ముతూ ఉంటారు. మహా బిల్వదళం అండి దీనిని అంటారు. కార్తీక మాసంలో సోమవారం రోజు మహాబిల్వపత్రం మీద దీపారాధన చేస్తే ఎంతో పుణ్య ఫలితం కలుగుతుంది. మరియు మనము శివ అష్టోత్తరం చదువుతాం కదండి, అష్టోత్తరం చదివినంతసేపు మహాబిల్వదళాలు విగ్రహానికి కానీ స్వామివారికి కానీ సమర్పించిన ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత బిల్వదళం మీద దీపారాధన ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. బిల్వదళం మీద దీపారాధన చేసుకునేదానికి ఒక శుభ్రమైన ఇత్తడి, వెండి, రాగి ప్లేటు తీసుకోవాలి. స్టీలు ప్లేటు మాత్రం పనికిరాదండి. చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. అంటే మామూలుగా చిన్న బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టినా సరిపోతుంది. నేనైతే చక్కగా ప్లేటును ఇలా అలంకరిస్తున్నాను. తరువాత 2 కొత్త మట్టి ప్రమిదలు అవసరమవుతాయండి. మట్టి ప్రమిదలను కూడా ముందు రోజు చక్కగా వాటర్లో ఉంచి ఆ తరువాత ఆరిన తరువాత మనము పూజకు ఉపయోగించుకోవచ్చు. అలా చేయడం వలన నూనె అనేది పీల్చకుండా ఉంటుంది. చక్కగా పసుపుతో అలంకరించి ఆ తరువాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. 3 బొట్లు కానీ 5, 7 అలా కుంకుమ బొట్లు పెట్టుకోవచ్చు. ఇలా ముందుగా ప్లేటును 2 మట్టి ప్రమిదలను ఈ బిల్వదళం దీపానికి సిద్ధం చేసుకోవాలి. తరువాత ఆ ప్లేట్లో బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యము అనేది మామూలుగా మనము పూజలకు ఉపయోగించుకునే దానికి సపరేట్గా పెట్టుకుంటాం కదండి, అందులో నుంచి ఉపయోగించుకుంటే సరిపోతుంది. బియ్యం వేసుకొని చక్కగా మొత్తం ఒకటిగా అనుకొని దాని మీద పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది మహాబిల్వ దళం పత్రాలండి. అంటే ఒకటే కొమ్మకి ఇలా పొడవుగా వస్తుంది. మామూలుగా అయితే మనము 3 ఉండేటివే చూస్తాం. మూడు కన్నులుగా వస్తుంది కదా త్రిదళం, అలాంటిది చూస్తాము. ఇవి మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి చక్కగా. అంటే మీకు దొరికితే ఎక్కువ ఉపయోగించుకోవచ్చు, మీకు దొరకని పక్షంలో ఒకే ఒక బిల్వపత్రం పెట్టి అయినా కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇలా చక్కగా అందంగా ఆ ప్లేటు నిండుగా బిల్వదళ పత్రాలతో అలంకరించుకోవాలి. కార్తీక మాసంలో సోమవారం రోజు ఇలా బిల్వదళం మీద దీపారాధన చేస్తే మనము అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి రెండు మట్టి ప్రమిదలు ఉన్నాయి కదండి, ఆ బిల్వదళాల పత్రాల మీద ఉంచి ఆ దాంట్లో తప్పకుండా స్వచ్ఛమైన ఆవు నేతిని ఉపయోగించాలండి. అందులో రెండు రెండు ఒత్తులు కలిపి మూడుగా వేసుకోవాలండి. ఇలా కార్తీక మాసంలో కుదిరితే సోమవారం, లేదంటే ఏ రోజైనా మనము బిల్వపత్రం మీద ఇలా దీపారాధన చేసుకోవచ్చండి. తరువాత కార్తీక మాసంలో ఉసిరికాయ దీపానికి కూడా చాలా విశిష్టత ఉన్నదండి. తప్పకుండా పూజ గదిలో, తులసి కోట వద్ద, దేవాలయాలలో చక్కగా ఈ ఉసిరికాయ దీపాలను వెలిగించుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలాంటివి రెండు ఉసిరికాయలు పెట్టేటువంటి స్టాండ్ ఉంది. వాటిల్ని కూడా చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో ఇలా అలంకరించి మనము తీసుకువచ్చినటువంటి ఉసిరికాయలను ముందుగా శుభ్రం చేసి తడి లేకుండా చూసుకొని ఒక చాకు సహాయంతో కానీ స్పూన్తో కానీ ముందు వైపు ఇలా కట్ చేసుకోవాలి. చాలామంది కొంతమంది అయితే కట్ చేయకూడదని, కొంతమంది కట్ చేయాలని అంటున్నారు. నేనైతే కట్ చేస్తానండి. ఎందువలనంటే మనకు ఒత్తి నిలబడాలి, ఒత్తి నిలబడి వెలగాలి. చాలామంది కాయను అలాగనే పెట్టి దాని మీద ఆవు నేతి ఒత్తిని పెట్టి వెలిగిస్తారు. నెయ్యి అంతా కారిపోతుంది కదండి, అలా చాలా తప్పు. ఇలా కొంచెం మనం ప్రమిదలాగా తయారు చేసుకొని దాని మీద స్వచ్ఛమైన ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తులను ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరికాయను కట్ చేసి పెట్టడం వలన ఏమీ కాదండి, ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కనీసం మీ దగ్గర లేకపోతే ఒక్క ఉసిరికాయనైనా పూజ గదిలో కానీ తులసి కోట వద్ద దేవాలయాల్లో ఈ కార్తీక మాసంలో వెలిగించవచ్చు. విఘ్నేశ్వరునికి పూజ అనంతరం నేనైతే ఈ శివపార్వతుల చిత్రపటం ముందు ఈ దీపాన్ని వెలిగిద్దామని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. తరువాత ఉసిరికాయ దీపాలను కూడా ఇలా ఉంచాను. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ ఆ బిల్వదళం దీపాన్ని వెలిగించాలి.
ఈరోజు ఇంకా శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. శివుడిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే చాలా మంచిది. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా వెలిగించినటువంటి దీపానికి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మవారికి ఒక తాంబూలం చూపించి పక్కన పెట్టాలి. ఆ తరువాత చక్కగా మరొకసారి విగ్రహానికి, చిత్రపటానికి, అన్ని చిత్రపటాలకు చక్కగా ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత కార్తీక మాసంలో శివ అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. నేనైతే ఈరోజు చదివినంతసేపు మహాబిల్వదళ పత్రాలు ఉన్నాయి కదండి, వాటిల్ని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రం పెట్టుకుంటూ వస్తున్నాను. కార్తీక మాసంలో మీకు వీలైతే నాలుగవ సోమవారం రోజు ఇలా పూజ చేసి చూడండి. మనసులో ఉన్న కోరికలన్నీ ఇట్టే తీరిపోతాయి. సోమవారం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలోని కూడా నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం తులసి కోటను పూజిస్తే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ఎప్పుడైనా సరే ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తరువాత తులసి కోటలో దీపం వెలిగించాలి. అష్టోత్తరం అనంతరం ఇక్కడైతే ఉసిరికాయ దీపాలను వెలిగిస్తున్నానండి. ముందుగా వెలిగిస్తే త్వరగా ఘనమవుతాయని పూజ అనంతరం వెలిగించి ఆ తరువాత హారతి ఇస్తున్నాను. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. నేనైతే ఈరోజు నైవేద్యంగా పాలు, పండ్లు సమర్పిస్తున్నాను. పాలల్లో చిన్న బెల్లం మొక్క వేసి స్వామివారికి సమర్పించవచ్చు. శివయ్యకు అరటి పండ్లు అంటే చాలా ఇష్టమట. అరటి పండును ఇలా ముక్కలుగా కట్ చేసి సమర్పించవచ్చు. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే చాలా మంచిది. మరియు కర్పూరంతో అంటే గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. కార్తీక సోమవారం నాడు శ్వేత అక్షింతలు, అదేనండి తెల్లని అక్షింతలు, కొన్ని బియ్యంలో కాస్త విభూది, ఒక్క చుక్క నెయ్యి వేసి చక్కగా కలుపుకుంటే మనకి శ్వేత అక్షింతలు తయారవుతాయండి. ఆ అక్షింతలను శివయ్య విగ్రహం వద్ద కానీ చిత్రపటం దగ్గర కానీ ఉంచితే చాలా మంచిది. ఈ అక్షింతలతో అభిషేకం చేయవచ్చండి. ఇంకా కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత మరలా స్నానం చేసి పూజ గదిలో ఓ చిన్న దీపాన్ని వెలిగించి, అలాగే తులసి కోటలో కూడా దీపం వెలిగించి, ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. అలాగే ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో కూడా దీపాలు వెలిగించవచ్చు. అలాగే కార్తీక సోమవారం నాడు శివాలయాలలో ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరికాయ దీపారాధన లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు నదులలో దీపాలను వదిలిన చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంకాలం నక్షత్రాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అలాగే కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవచ్చు. అయితే స్వయం పాకం దానంగా ఇవ్వలేని వారు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవచ్చు. ఈ కార్తీక సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే శివయ్య ఎంతో సంతోషించి తరతరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడట. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేనండి, ఈ సంవత్సరానికి ఇంకా ఒకే ఒక్క కార్తీక సోమవారం మిగిలింది. మీ వీలును బట్టి చక్కగా శివయ్యను పూజించుకోవచ్చు.